ఇక చూడండి, మనం రాగానే చిలుకలు ఎగిరిపోయాయి. హలో అండి, నేను Aruna Nandagiri. మూడు రామచిలుకలు దీని మీదకి ఇప్పుడే వచ్చినాయి. ఇంకా సరే మీకు కూడా చూపిద్దామని ఇంట్లోకి వెళ్ళి మొబైల్ తెచ్చిన. మరి రెండు చిలుకలు ఎదురుగున్న చెట్టు మీదకి వెళ్ళినాయి. అయితే కొంచెం ఎండగానే ఫ్లవర్స్ అన్నీ వాడిపోతున్నాయి. తొందరగా తెంపి పూజ చేసుకుందాం. ఇక చూడండి, చెట్లకు మంచిగా నీళ్ళు పడితే మళ్ళీ మంచిగా పూస్తాయి. అయితే కుండీలు ఉన్న మొక్కలకు ఒకసారి వాటర్ అన్నీ పట్టి మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పట్టాలి. అట్లయితే మంచిగా పూలు వస్తాయి. ఇక చూడండి వచ్చినాయి. చిట్టి పిట్టలు కూడా మూడు వచ్చినాయి. ఎన్ని పక్షులు పొద్దున్న లేస్తే. అక్కడ ఉన్న రామచిలుకలు వేరే, ఇక్కడ ఉన్నాయి వేరే. సరే, ఫస్ట్ అయితే పూలు తెంపుదాం. రామచిలుకలు అయితే ఇక్కడే ఉన్నాయి. ఇక చూడండి, నేను ఫ్లవర్స్ తెంపుతున్నా. గరిక, గులాబీ ఇవన్నీ తెంపుకున్నా. కోతులు కూడా వచ్చినాయి చూడండి. అవి అవి చూడండి, కోతులు మళ్ళీ స్టార్ట్ అయినాయి. మనం తొందరగా ఇంట్లోకి వెళ్ళాలి. జామ చెట్టు మీద కూడా వస్తాయి, ఎందుకంటే జామ పండ్లు చాలా ఉన్నాయి. ఇక జామ చెట్టు మీద కూడా వస్తాయి. ఈ లోపల ఇంట్లోకి వెళ్ళాలి. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం. గంధము కుంకుమతో అలంకరించినాం. ఇక ఏదో తెలిసిన నామాలు చదువుకొని ఇక ఇప్పుడైతే నైవేద్యం సమర్పిద్దాం. తాంబూలం కూడా సమర్పిద్దాం. ఇక ఇక్కడ అన్నీ తయారు పెట్టుకున్న సమర్పిద్దాం. ఇక ఇప్పుడైతే హారతిద్దాం. కుంకుమతోటి అర్చన కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, మనకి ఎంత టైం ఉంటే అంత. ఇక ఇప్పుడు హారతిద్దాం. ఇక అక్షయ తృతీయ రోజు ఏది కొనుక్కున్నా అది మళ్ళీ క్షేమం అంటే అయిపోవడం ఉండదు అన్నట్టుగా. అందుకని గోల్డ్ కొనుక్కోవాలంటారు కదా. ఇక ఇష్టం, ఒక్కొక్కరు ఒకరు చెప్తారు. మనకు సాధ్యమైతే కొనుక్కోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ప్రతిసారి రాగి పాత్ర కొనుక్కొచ్చేదాన్ని. రాగి రాగోరుతుందని ఇక్కడ ఇది కూడా వేరే వాళ్ళు చెప్తేనే కదా మనకు తెలిసేది. అట్లా నేను రాగి పాత్ర చిన్నది పూజకు కంపల్సరీ ఒకటి తెచ్చుకునేదాన్ని. ఈసారి అది కూడా వీలు కాలే. మరి సాయంత్రం వరకు తెప్పించి ఈరోజు కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవాలంటారు రాగి పాత్ర. మరి చూద్దాం, ప్రయత్నం చేద్దాం.
ఇక అట్లా వీలుని బట్టి చేయడం ఏదైనా. అన్నీ చేయాలంటే అన్నిసార్లు సాధ్యం కాదు, ముందుగా ప్లాన్ ఉంటే సాధ్యమవుతుంది. ఇక రకరకాలు ఆరోగ్య సమస్యలు అన్నీ అన్నీ చూసుకుంటూ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇట్లా ఉంది పరిస్థితి. మరి హారతిద్దాం. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమస్రి. కన్నికకు శ్రీ మహాలక్ష్మిగిను నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
కుంకుమతోటి అష్టోత్తరం చేసుకుందామంటే ఇక మా వారు పూజ రూమ్ దగ్గరికి వచ్చి ఇవాళ నేను తొందరగా వెళ్తా అని చెప్పినారు. అందుకని ఇక ముందుగా అయితే నేను దీపారాధన చేసుకొని మామూలుగా లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ తర్వాత రోజు చదివే స్తోత్రాలు చదువుకొని ఇక నైవేద్యం పెట్టి తాంబూలం ఇచ్చిన. ఇక మళ్ళీ ఈవినింగ్ వీలైతే కుంకుమతోటి అష్టోత్తరం చేసుకుందాం. ఒక్కొక్కసారి ఇట్లా మనకు మంచిగా పూజ చేసుకోవాలన్నప్పుడు వాళ్ళకి తొందర ఉంటుంది.
Aruna Nandagiri ఇక పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఇక ఉప్మా చేస్తున్నా. అయితే ఎన్నో పనులు చేస్తేనే మనం పూజ రూమ్ దాకా వస్తుంది. ఇంకా ఇల్లు శుభ్రం చేసుకోక ఏది చేయక పూజకు వెళ్ళరాదు. అవన్నీ చేసుకొని మరి పూజకి వెళ్ళి పూజ కూడా కొంచెం మినిమం సాధ్యమైనంత వరకు చేసుకోవాలి కదా. అట్లా ఎక్కువ పొడిగించకుండా సింపుల్గానే చేసిన. ఇక చేసి మరి వచ్చి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఒక్కొక్కరికి ఒక అలవాటు. ఇవాళ అక్షయ తృతీయ, అక్షయ తృతీయ అంటే ఇంకెప్పుడు నేను మామూలుగా లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసుకొని ఇక అలంకరణ చేసి కొంచెం ఏదో ఒక నైవేద్యం. ఈరోజైతే పాలు అటుకులు నివేదించిన, పాలు అటుకులు చక్కెర వేసి నివేదించిన. ఇక అట్లా సీర లేకుంటే పాలతోటి సీర ఇట్లా ఏదో ఒకటి నివేదించి సింపుల్గా పూజ చేసుకొని ఇంకా టైం ఉండేది ఉంటే కుంకుమార్చన చేసుకుంటా అట్లా. ఇక ఇంకా ఒక్కొక్కసారి ఏమో ముందుగానే ముందు రోజే గోల్డ్ కాయిన్ గిట్ట తీసుకొచ్చుకొని ఈరోజు పూజలో పెట్టుకుంటా. ఇక నిన్నైతే వీలు కాలే, కొంచెం ఆరోగ్యం అస్సలు బాగాలేదు. ఇక దాంతో మనకు షాపింగ్ ఏం వీలు కాలేదు. అట్లా కంపల్సరీ తేవాలన్నట్టు కాదు కానీ అట్లా వీలైతే తెచ్చుకోవడం.
చిట్టి పిట్టలు. ఈ ఒక్కొక్క సీజన్లో ఒక పక్షులు ఎక్కువ తిరుగుతాయి. కోకిలలు ఇప్పుడు ఎక్కువ తిరిగేటట్టున్నాయి. నిన్ననైతే మూడు వచ్చినాయి, అట్లా చాలా వస్తున్నాయి. ఇక పక్కకు వేడి నీళ్ళు పెట్టిన అయితే ఎంత ఆగమవుతుంది అనేది ఇక చెప్పలేను. ఎంత ఆగములా ఆగం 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 చేయాల్సిందే. నేను పూజ రూమ్లో కూర్చుండి ఒక స్పెషల్ డే పూజ మంచిగా చేసుకోవాలన్నప్పుడు మా వారు ఇంకా బ్రేక్ఫాస్ట్ కాలేదంటారు. ఇక అట్లా సరే సింపుల్గానైతే కంప్లీట్ చేసుకున్న పూజ.
ఇప్పుడైతే ఉప్మా కంప్లీట్ చేసి మరి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెడతా. ఇక తర్వాత కలుద్దాం మళ్ళీ.
ఊర పిచ్చుకలు వచ్చినాయి మార్నింగ్ నుండి ఎన్ని పక్షులు ఇంకా అంతే. నాకు షూట్ చేసుడు వీలున్నప్పుడే చూపిస్తా. ఇవైతే రెండు మూడు వచ్చి ఇక్కడ వరిధాన్యం తినేటప్పుడు ఒక్కసారి చూపించుడు వీలైతలేదు. ఎందుకంటే అది డోరు కొంచెం సప్పుడైనా కూడా లేచిపోతుంది. అందుకే సరే ఇంకా వాటి పని అవి చేయని అనుకుండు అవుతుంది. మిల్లెట్స్ వేసిన అందుకే తింటుంది. ఇవైతే చాలా పాతకాలం నుండి ఊర పిచ్చుకలు ఇండ్లలోకి వస్తాయి. ఈ బ్లాక్ పిట్టలు ఇవన్నీ అయితే రాకపోతుండే. ఇక ఇప్పుడైతే మనం జామ చెట్టు ఏబట్టి అన్నీ వస్తున్నాయి. సరే ఇక మరి మనం ఇంట్లోకి వెళ్దాం, చాలా పనులు ఉన్నాయి. అవి చూడండి రండి. మరి మన టీ మసులుతుంది. అబ్బా అబ్బా ఎన్ని పనులు. శ్వాస తీసుకోవడానికి మనమే ప్రత్యేకించి తీసుకోవాల్సి వస్తే మార్నింగ్ టైంలో ఇక లేడీస్కి శ్వాస కూడా తీసుకునే టైం ఉండదేమో, అట్లా ఉంటుంది పనులు. ఎన్ని పనులు. చక్కెర కూడా వేస్తా, వేసి మరి ఇక మరి పగలు నైవేద్యం బెల్లపన్నం తయారు చేస్తున్నా. ఇక ఇలా చేసుకొని మరి చల్లారబెట్టి పూజా రూమ్లో మన ఉసిరి చెట్టు దగ్గర పక్షులకు ఇక బెల్లపన్నం సమర్పిద్దాం. మరి అన్నం అయింది, ఇంకా కూర చేయాలి. ఇప్పుడే మనం అమ్మవారి దగ్గర మరి బెల్లపన్నం నివేదించినాం, ధూపం వేయాలి కంపల్సరీ నైవేద్యం సమర్పించినప్పుడు. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం.
ఇక ఎప్పుడైతే పూజా రూమ్లో బెల్లపన్నం నివేదించినాం కాబట్టి ఇక ముందు డోర్ దగ్గర, తర్వాత ఉసిరి చెట్టు దగ్గర, తులసమ్మ దగ్గర ఇక ఇట్లా పక్షులకు నైవేద్యం సమర్పించుకుంటా వస్తా. మరి ఇక అదంతా కూడా ఇంకా చాలా టైం పడుతాయి కాబట్టి రేపటి వీడియోలో చూద్దాం. ఇక ఈవినింగ్ దాకా కూడా మనకు పూజ ఉంది కాబట్టి మరి రేపటి వీడియోలో మళ్ళీ మిగతాదంతా చూసేద్దాం.